టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది? టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోని.
ఆ?
ఇది ఒక ఆట. ఇయా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. ఎరుపు జాండా ఉంది, పొడవా జాండా ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో, అదిగో రెండు కాళ్ళు ఇట్టా, తక్కిన రెండు కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో ఒకటి రెండు మూడు నాలుగు కాళ్ళు వేయరా. రాముడంటే నాలుగు కాళ్ళు వేసింది. తాడుబుట్టు మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు బుట్టు మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూపోతే నడువిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలాగుండు ఉండు ఉండు.
ఏండి ఏండి అడిగే.
ఆగు.
అడిగావా? అడిగావా? ఇవాళ నీకు నూట ఒక్క రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? వాళ్ళ అయ్యమ్మ పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకే చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు? నమస్కారం అప్పన్న, అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడికాలు అయినింట్లోకి అయినింట్లో నెట్టు, అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను అలమ్మా,
నూట
కానుకలో విచ్చేరో మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆవుకేం తెచ్చా?